మంది మనకి ఏంటంటే Sainik school e counselling గురించి డౌట్స్ అయితే అడగటం జరుగుతుంది. సో దాని గురించి ఒకసారి సో క్లియర్గా మనం ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం ఈ లైవ్లో. ఒకసారి మనం చూసుకున్నట్లయితే ఏదైతే సైనిక్ స్కూల్కి సంబంధించిన ఈ కౌన్సిలింగ్ ఉందో, సో ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది మనకి స్టార్ట్ అయ్యి గత మూడు రోజులు అవుతుందండి. సో నిన్ననే మనకి లాస్ట్ డేట్ అని చెప్పేసి అఫీషియల్ వెబ్సైట్లో అయితే రావటం జరిగింది. సో తర్వాత ఇరవై నాలుగో తేదీ వరకు ఈ కౌన్సిలింగ్కి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి మనకి అక్కడ అఫీషియల్ వెబ్సైట్లో అయితే ఇవ్వటం జరిగింది. సో ఈ విషయం మీకు అందరికీ తెలిసిందే. తెలియకపోయినట్లయితే ఒకసారి అఫీషియల్ వెబ్సైట్ అనేది ఓపెన్ చేసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది. అట్ the same time చాలామంది మళ్ళీ కాల్ చేసి దీనికి సంబంధించిన రిజల్ట్స్ అనేవి ఎప్పుడు వస్తాయి ఏంటి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. దీనికి సంబంధించిన రిజల్ట్స్ అనేవి మనకి ఇంకా అఫీషియల్ వెబ్సైట్లో ఎటువంటి డీటెయిల్స్ కూడా పెట్టలేదన్నమాట. సో ఫస్ట్ మనం స్టార్టింగ్ చూసుకున్నట్లయితే ఏ రోజైతే రిజల్ట్స్ వచ్చాయో ఆ రోజే మనకి ఎయిట్ రౌండ్స్ అనేవి ఉంటాయి. ఎయిట్ రౌండ్స్కి సంబంధించి పర్టికులర్గా ప్రతి ఒక్క డేట్ని కూడా అక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. ఈ కౌన్సిలింగ్ అనేది ఎప్పుడు ఉంటుంది, డాక్యుమెంట్స్ వెరిఫికేషన్ ఎప్పుడు ఉంటుంది, అడ్మిషన్ అనేది ఎప్పుడు అవుతుంది, సో ప్రతి ఒక్కటి కూడా అక్కడ మెన్షన్ చేయడం అయితే జరిగింది. తర్వాత జరిగిన విషయం ఏంటంటే వాళ్ళు ఏవైతే మనకి డేట్స్ అనేవి ఇష్యూ చేయడం జరిగిందో ఆ డేట్స్లో ఏది కూడా జరగలేదు. ఓకే, సో ఈ విషయం మీకు ఈ విషయం అందరికీ మీకు తెలుసు. సో స్టార్టింగ్ నుంచి చాలా ప్రాబ్లమ్స్ అనేవి ఫేస్ చేయడం అయితే జరిగింది. ఏదైతే మనకి అఫీషియల్ వెబ్సైట్ అనేది ఉందో ఆ వెబ్సైట్ అనేది సరిగా వర్క్ అనేది అవ్వలేదు, ఎందుకంటే అందరూ ఒకేసారి పడడం వల్ల. సో ప్రెసెంట్ కూడా సైట్ అనేది సరిగా వర్క్ చేయట్లేదు అనమాట. మీలో ఎవరైనా సరే ఇంకా ఈ కౌన్సిలింగ్కి అప్లై చేయకుండా ఉన్నట్లయితే ఇప్పటికీ కూడా స్టిల్ ఇప్పటికీ కూడా ఎవరైనా ఈ కౌన్సిలింగ్కి అప్లై చేయకుండా ఉన్నట్లయితే సో వెళ్ళి ఇప్పటి నుంచే మీరు అప్లై అయితే చేసుకోండి. ఓకే, చాలా క్లియర్గా మీకు అర్థమవుతుంది కదండి. ఎవరైతే ఇప్పటి వరకు మీరు అప్లై చేసుకోలేదో వెంటనే వెళ్ళి అప్లై చేసుకోండి. ఓకే, డేట్ అయిపోయింది, ఇంకా మనకి ఛాన్స్ అనేది అయిపోయింది అనే థాట్ అయితే వద్దు. ఓకే, ఇంకా ట్వంటీ ఫోర్త్ వరకు మనకి టైం అయితే ఉంది. సో సైట్ అనేది కొన్నిసార్లు ఓపెన్ అవుతుంది, కొన్నిసార్లు ఓపెన్ కావట్లేదు. సో మీ ఏరియా ఏదైతే ఉందో ఆ ఏరియాలో సైట్ ఓపెన్ కావట్లేదు, మేము అప్లై చేసుకోవటానికి మాకు చాలా ఇబ్బంది అవుతుంది అన్నట్లయితే సో మాకు కాల్ చేయండి. సో ప్రాసెస్ అనేది మేము చేస్తున్నాం అనమాట, ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది. సో పిల్లల దగ్గర నుంచి డీటెయిల్స్ తీసుకొని, సో మా స్టాఫ్ ఎవరైతే ఉన్నారో అందరూ కూడా సో పిల్లల దగ్గర నుంచి డీటెయిల్స్ తీసుకొని, పేరెంట్స్ దగ్గర నుంచి డీటెయిల్స్ తీసుకొని సో ప్రాసెస్ అనేది చేస్తున్నారు. మీ ఏరియాలో సో అవ్వట్లేదు, సో మాకు తెలియదు, స్కూల్స్ అనేవి ఏం సెలెక్ట్ చేసుకోవాలో తెలియదు, మాకు వచ్చిన మార్క్స్కి ఏమేమి మనం లైన్లో పెట్టుకోవాలో తెలియదు, న్యూ సైనిక్ స్కూల్కి సంబంధించి హాస్టల్కి సంబంధించి ఏమున్నాయో తెలియదు, సో ఎక్కడ పెట్టుకున్నా సరే మనకి సీట్ వచ్చే అవకాశం ఉంటుందో ఆ విధంగా ఆ విషయం కూడా మాకు సరిగా తెలియదు అనుకున్న వాళ్ళైతే, సో మీకు ఐడియా అనేది లేకపోయినట్లయితే సో మాకు కాంటాక్ట్ అవ్వండి. ప్రాసెస్ అనేది మేము చేస్తున్నాము. సో ప్రతి ఒక్క స్టూడెంట్స్ కూడా కంప్లీట్ చేయడానికి ఇక్కడ మా స్టాఫ్ అనేది ఉంది. సో వాళ్ళు ప్రాసెస్ అనేది చేస్తున్నారు.
సో ట్వంటీ ఫోర్త్ వరకు కూడా మనకి టైం అనేది ఉంది కాబట్టి సో అప్పటి వరకు మనం అప్లై చేసుకోవడానికి టైం ఉంది. సో కంగారు అయితే పడద్దు, సైట్ ఓపెన్ కాకపోతే వెయిట్ చేయండి. మీకు తెలియకపోయినట్లయితే మాకు చెప్పండి, మేము చేస్తాము. ఓకే, అనవసరంగా తెలియకుండా ఏది కెలకొద్దు. So first one. And ఇంకొకటి ఏంటంటే రిజల్ట్స్ అనేవి ఎప్పుడు వస్తాయి అని చెప్పి చాలామంది అడుగుతున్నారు. మనకి అఫీషియల్ వెబ్సైట్లో రిజల్ట్కి సంబంధించి so previous two days back అయితే మనకి ప్రతి ఒక్కదానికి పర్టికులర్గా ఒక డేట్ అయితే ఇవ్వటం జరిగింది. సో ప్రస్తుతానికి ఆ డేట్స్ అన్నీ కూడా తీసేశారు. ప్రజెంట్ మనకి చాయిస్ ఫిల్లింగ్ ఏదైతే ఉందో అది ట్వంటీ ఫోర్త్ వరకు అయితే ఇవ్వటం జరిగింది. ఎవరైతే ఇప్పటి వరకు ఈ కౌన్సిలింగ్ గురించి అప్లై చేసుకున్నారో వాళ్ళ యొక్క రిజల్ట్స్ అనేవి ట్వంటీ ఫోర్త్ తర్వాత వస్తాయి, ఇప్పుడు మీకు ఎవరికి రావు. ఎందుకంటే చాలామంది మనకి స్క్రీన్ షాట్స్ అనేవి సో సార్ మాకు రెడ్ కలర్లో ఈ విధంగా ఉంటుంది ఒకసారి చదవండి అండ్ ఒకరే కాదు చాలామంది అలా పంపిస్తున్నారు. సో నాకు ఇక్కడ ఏ దేనికి సెలెక్ట్ కాలేదని చెప్పేసి పంపిస్తుంది, మాకు చెప్పండి సార్ ఏంటి ఏంటి విషయం నాకు అర్థం కావట్లేదు, సో ఈ స్కూల్స్ ఇచ్చాను లిస్ట్ అనేది ఆ ప్రాపర్గా ఆర్డర్స్లో రావట్లేదు చూడండి సార్ అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారు. సో ప్రతి ఒక్కదానికి సో చాలా క్లియర్గా ఆన్సర్ చెప్తున్నానండి. సో రిజల్ట్స్ అనేవి ఇంకా మనకి రాలేదు, మీరైతే వరీ అవ్వద్దు. ట్వంటీ ఫోర్త్ తర్వాత రిజల్ట్స్ అనేవి వస్తాయి. మీరు ఏ ఏ స్కూల్స్కి సో అలొకేషన్స్ ఏదైతే ఉంటుందో అక్కడ మనం ప్రయారిటీ అనేది సెలెక్ట్ చేసుకోవడం జరిగిందో ఆ ప్రయారిటీ ప్రకారం మీకు వచ్చిన మార్క్స్ని బేస్ చేసుకొని మీరు ఏదో ఒక స్కూల్కి సెలెక్ట్ అయినట్లయితే ఆ సెలెక్ట్ అయినట్లు ట్వంటీ ఫోర్త్ తర్వాత మనకు తెలుస్తుంది. సో ఇప్పటి తెలియదు. సో ట్వంటీ ఫోర్ తర్వాత వరకు వెయిట్ చేయండి. సో అప్పుడు మీకు రిజల్ట్ అనేది ఉంటుంది. వాడే మనకి అఫీషియల్ వెబ్సైట్లో ఈ రోజు వస్తుందని చెప్తాడు. సో ఆ రోజు మనం సెలెక్ట్ చే అది మన అఫీషియల్ వెబ్సైట్లోకి వెళ్ళి మీ అప్లికేషన్ నెంబర్ పాస్వర్డ్ అనేది ఎంటర్ చేసినట్లయితే అక్కడ మీకు చాలా క్లియర్గా చూపిస్తుంది. మీరు సెలెక్ట్ అయినట్లయితే సో తర్వాత ప్రాసెస్ అనేది ఏది ఉంటుందో ఆ ప్రాసెస్ అనేది అక్కడే మనం స్టార్ట్ చేసుకోవచ్చు. లేదా సెలెక్ట్ కాలేదన్నట్లయితే నెక్స్ట్ రౌండ్ టూ ఏది ఉంటుందో రౌండ్ టూకి మనం ఏదైతే వెళ్ళిపోవచ్చు అనమాట. సో ప్రస్తుతానికి ఎవరైతే ఈ కౌన్సిలింగ్ గురించి అప్లై చేసుకున్నారో వాళ్ళకి ఎటువంటి రిజల్ట్స్ కూడా రాలేదు. సార్ ఇక్కడ ఎవరు అడిగారు, సార్ వన్ ట్వంటీ మార్క్స్కి బీసీ న్యూ సైనిక్ స్కూల్లో సీట్ వస్తుందా? సో వన్ ట్వంటీ టూ మార్క్స్కి బీసీ కొత్త సైనిక్ స్కూల్స్ ఏదైతే బీసీ అంటున్నారు కదా మీరు, కొత్త సైనిక్ స్కూల్లో సీట్ వస్తుందని చెప్పి అడుగుతున్నారు. వచ్చే అవకాశం ఉందండి. సో మ్యాక్సిమం నేను చెప్పేది ఏంటంటే వన్ ఫార్టీ కన్నా ఎక్కువ మార్క్స్ వచ్చే వాళ్ళకి న్యూ సైనిక్ స్కూల్లో సీట్ వచ్చే అవకాశం అనేది ఉంటుంది. So one twenty two marks కంటే కొద్దిగా కష్టం, కానీ ట్రై చేద్దాం. సో ఎయిట్ రౌండ్స్ ఉన్నాయి కాబట్టి ఎయిట్ రౌండ్స్ వరకు మీరు ట్రై చేయండి, ఛాన్స్ ఉంటుంది. ఓకే, నెక్స్ట్ మనం చూసుకున్నట్లయితే చాలామంది అడుగుతున్న డౌట్ ఏంటంటే ఏదైతే మనకి ఇక్కడ చూసుకున్నట్లయితే, ఇక్కడ ఉన్నట్లయితే ఏదైతే మనకి డాక్యుమెంట్స్ ఏదైతే డాక్యుమెంట్స్ ఉన్నాయో వాటి గురించి ఏంటంటే అడుగుతున్నారనమాట. సో మా పిల్లలకి టూ హండ్రెడ్ థర్టీ కన్నా ఎక్కువ మార్క్స్ వచ్చాయి, సో సీట్ వచ్చే అవకాశం ఉందని మీరు అంటున్నారు కాబట్టి సో తర్వాత ప్రాసెస్ అనేది ఏది ఉంటుంది ఒకసారి క్లియర్గా చెప్పండి అని చెప్పి చాలా అడుగుతున్నారు అందరూ కూడా. దాని గురించి సో క్లియర్గా నేను ఒక వీడియో చేయడం అనేది జరిగింది. సో ఈ లైవ్లో నేను ఎక్స్ప్లెయిన్ చేశానంటే లైవ్ అనేది చాలా పెద్దది అనేది అయిపోతుంది. ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి లేదా రేపు మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి వీడియో అయితే వస్తుంది. సో వీడియో అయితే ఒకసారి ఓపెన్ చేసి చూడండి. చాలా క్లియర్గా టోటల్గా ఒక ఎయిటీన్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో ఆ ఎయిటీన్ సర్టిఫికేట్స్ గురించి కూడా వన్ బై వన్ ప్రతి ఒక్కటి కూడా మీకు అర్థమయ్యే విధంగా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. ఓకేనా? అందరూ కూడా ఏంటంటే సో ఆ వీడియో అయితే చూడండి. చూసినట్లయితే మీకు క్లియర్గా అర్థమవుతుంది అసలు ఈ సర్టిఫికేట్స్ అనేవి ఏంటి, సో ఎవరు ఏ సర్టిఫికేట్ అనేది తీసుకోవాలి, డిఫెన్స్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళైతే ఏ సర్టిఫికేట్ తీసుకోవాలి, at the same time remaining వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఏ సర్టిఫికేట్స్ అనేవి మనకు అవసరం అవుతాయి. సో ప్రతి ఒక్కటి కూడా క్లియర్గా నేను ఆ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను. సో మీరు ఏం చేస్తారంటే అది ఒకసారి వీడియో మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి మ్యాక్సిమం అనేది వస్తుంది. సో ఈరోజు వీడియో ఆల్రెడీ షెడ్యూల్లో పెట్టేసి ఉంది. సో అదైతే నేను రా అది షెడ్యూల్లో ఉంది కాబట్టి ఈరోజు వీడియో అది వచ్చేస్తుంది కాబట్టి రేపు మార్నింగ్ ఆ వీడియో వస్తుంది. ఎందుకంటే చాలా ఎక్కువగా అడుగుతున్నారు కాబట్టి సో అది ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే జరిగింది. కంప్లీట్గా ఎయిటీన్ సర్టిఫికేట్స్ ఏవైతే ఉంటాయో అన్నీ కూడా నేను చెప్పడం జరిగింది. Two hundred twenty to two hundred thirty marks కన్నా ఎక్కువ వచ్చిన వాళ్ళు ఎవరైతే ఉంటారో అందరూ కూడా ఆ సర్టిఫికేట్స్ అనేవి మీరు ఇప్పటి నుంచే ప్రిపేర్ చేసుకోవడం బెటర్. ఓకే, సో నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే ఇంకొక వన్ సెవెంటీ మార్క్స్ కన్నా ఎక్కువ వచ్చాయి నాకు అనుకున్నట్లయితే మీరు ఏం చేస్తారంటే న్యూ సైనిక్ స్కూల్స్లో ఎక్కడో ఒక దగ్గర సీట్ వచ్చే అవకాశం ఉంటుంది కాబట్టి మీరు కూడా ఇప్పటి నుంచి ఆ ప్రాసెస్కి అయితే రెడీ అయిపోండి. ఓకే, సో ఇది మీరు చాలా క్లియర్గా గుర్తుపెట్టుకోవాల్సిన మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వీడియో వస్తుంది. సో ఖచ్చితంగా చూడండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే మీకు నోటిఫికేషన్ కూడా వస్తుంది, మార్నింగ్ చూడండి. అండ్ ఇంకొక విషయం చాలామంది ఏమడుగుతున్నారంటే సైనిక్ స్కూల్ రిజల్ట్స్ అనేవి వచ్చాయి, నవోదయ రిజల్ట్స్ అనేవి ఎప్పుడు వస్తాయి? చాలామంది ఏంటంటే ఆల్రెడీ నవోదయ రిజల్ట్స్ వస్తాయి కదా సార్ ఒకసారి చూడండి అని చెప్పి అడుగుతున్నారు. ఇంకా నవోదయకి సంబంధించిన రిజల్ట్స్ అనేవి రాలేదు. ట్వంటీ ఫిఫ్త్కి మనకు వచ్చే అవకాశం చాలా ఉంటుంది. అంటే ఈ వారంలో మనకి నైంటీ నైన్ పర్సెంటేజ్ రిజల్ట్స్ అనేవి వచ్చేస్తాయి. అందులో ట్వంటీ ఫిఫ్త్ కన్నా బిఫోరే మనకు వచ్చే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ట్వంటీ ఫిఫ్త్ తర్వాత మనకి ఒకవేళ అప్పటికి రాకపోయినట్లయితే ఆ తర్వాత ఒకటి రెండు రోజుల్లో మనకి రిజల్ట్స్ అనేవి వచ్చేస్తాయి కాబట్టి సో మీరైతే ఎవరు కూడా కంగారు పడద్దు. ఇప్పుడు ప్రెసెంట్ మీరు సైనిక్ స్కూల్కి సంబంధించి ఎవరైతే అటెండ్ అవుతున్నారో, ఎవరైతే ఈ కౌన్సిలింగ్ అనేది కంప్లీట్ చేసుకున్నారో సైనిక్ స్కూల్ ప్రాసెస్ అనేది ఒకసారి జాగ్రత్తగా చూసుకోండి.
అండ్ రెగ్యులర్గా మీరు అఫీషియల్ వెబ్సైట్ అనేది చెక్ చేసుకుంటూ ఉండండి. సో అక్కడ డేట్స్ అనేవి మనకి మెన్షన్ చేస్తాడు, ఓకేనా. సో అక్కడ ఎప్పుడు మనకి నెక్స్ట్ రిజల్ట్స్ అనేవి సెలెక్ట్ చేసుకున్న వాళ్ళకి రిజల్ట్స్ అనేవి అలొకేషన్ డేట్ అనేది ఎప్పుడు రిజల్ట్స్ వస్తాయి అవన్నీ కూడా క్లియర్గా ఇవ్వడం జరుగుతుంది కాబట్టి సో రెగ్యులర్గా చెక్ చేసుకోండి. సో మాకంత టైం లేదు అనుకున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని సో బెల్ సింబల్ పక్కన ఉంటుంది కాబట్టి దాన్ని క్లిక్ చేసినట్లయితే అది రాగానే మేము వీడియో అనేది చేయడం జరుగుతుంది. సో మీకు డీటెయిల్స్ అనేది తెలుస్తుంది తెలుస్తుంది. నెక్స్ట్ ప్రాసెస్ అనేది ఏ విధంగా చేసుకోవాలనేది కూడా సో నేను క్లియర్గా మీకు చెప్పడం అయితే జరుగుతుంది. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, ఓకేనా. సో ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్కి navodaya కు సంబంధించిన రిజల్ట్స్ ఏవైతే ఉన్నాయో దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేసే ఒక వీడియో అనేది వస్తుంది. అండ్ నెక్స్ట్ మనకి ఎర్లీ మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి డాక్యుమెంట్ డాక్యుమెంట్స్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి కంప్లీట్ డీటెయిల్స్ అనేవి రావడం జరుగుతుంది. ఇంకా ఎవరైనా మీలో సైనిక్ స్కూల్కి సంబంధించిన ఫీ స్ట్రక్చర్ అనేది ఏ విధంగా ఉంటుంది ఏంటి మాకు తెలియదు, మరొకసారి దాని యొక్క డీటెయిల్స్తో క్లియర్గా మాకు ఎక్స్ప్లెయిన్ చేయండి. అండ్ స్కాలర్షిప్స్ అనేవి ఏ విధంగా వస్తాయి ఏంటి, ఓకేనా, ఏ కేటగిరీ వారికి ఏ విధంగా స్కాలర్షిప్స్ అనేవి వస్తాయి. సో ఈ ఫీజెస్లో మనకి డిఫరెంట్ డిఫరెంట్ వేస్ ఉన్నాయని చెప్పి చాలామంది అడుగుతున్నారు, అవన్నీ కూడా మాకు తెలియదండి. సో మాకు ఒకసారి క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తే తెలుస్తుందని చెప్పి ఎవరైనా అనుకున్నట్లయితే కింద కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నాకు క్లియర్గా అర్థమవుతుంది. సో ఏ వీడియో చేసినా ప్రాబ్లం లేదు, నేనైతే దాని గురించి కూడా మీకు క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఎందుకంటే ప్రీవియస్ ఇయర్ కూడా క్లియర్గా ఆ డాక్యుమెంట్స్తో పాటు ఫీ స్ట్రక్చర్ గురించి కంప్లీట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఒకసారి మీరు చూడొచ్చు. దానికి సంబంధించి ఈ ఇయర్ ఛాన్సెస్ అనేవి ఉన్నాయి, ఎంతో కొంత ఫీ స్ట్రక్చర్లో చేంజ్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి సో అది కూడా నేను చాలా క్లియర్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేసి అయితే చెప్తాను. సో దాని గురించి అయితే మీరు వరి అవ్వక్కర్లేదు. సో ప్రతి ఒక్కటి కూడా అప్డేట్ అనేది ఎప్పటికప్పుడు అయితే ఉంటుందన్నమాట. సో ప్రతి అప్డేట్ అనేది మీరు తెలుసుకోవాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇంకొక విషయం మీకు అందరికీ కూడా నా యొక్క రిక్వెస్ట్ అనుకోండి, మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్కి మన ఇన్స్టిట్యూట్ ఏదైతే ఉందో అన్నపూర్ణ అకాడమీకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్ని ఫార్వర్డ్ చేయండి. అండ్ మీ ఫ్యామిలీ అండ్ ఫ్రెండ్స్ మెంబర్స్లో navodaya Sainik స్కూల్కి సంబంధించి ఎవరైనా స్టూడెంట్స్ అన్న వాళ్ళు ప్రిపేర్ అవుతున్నట్లయితే వాళ్ళకి మన ఛానల్ని అట్ that same time మన దగ్గర కోర్సెస్ కూడా ఉన్నాయన్నమాట. పర్టికులర్గా చాలా తక్కువ ప్రైస్కి ఇవ్వటం అయితే జరుగుతుంది. సో మన సబ్స్క్రైబర్స్ ఎవరైతే ఉన్న వాళ్ళు వాళ్ళకి సో చాలా తక్కువ ప్రైస్కి ఇవ్వటం అయితే జరుగుతుంది. సో వాళ్ళకి సజెస్ట్ చేయండి. సో వాళ్ళకి హండ్రెడ్ పర్సెంటేజ్, ఓకేనా, హండ్రెడ్కి టూ హండ్రెడ్ పర్సెంటేజ్ చాలా యూజ్ అవుతాయండి. సో వాళ్ళ సక్సెస్ రేట్ చాలా ఎక్కువగా ఉంటుంది కాబట్టి వాళ్ళకి ఒకసారి ఫార్వర్డ్ చేయండి. అండ్ వన్స్ అగైన్ మన స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో అందరికీ కూడా చాలా మంచి రిజల్ట్స్ వచ్చాయి. సో ఈ మంచి రిజల్ట్స్ అనేవి మాకు అందించినందుకు చాలా thanks అండి. సో రిజల్ట్స్ అనేవి వచ్చి సో మీరు అడ్మిట్ అనేది స్కూల్స్లో అయిపోయిన తర్వాత మీ డీటెయిల్స్ అనేవి సో మేము అఫీషియల్గా అయితే మేము సో మన యూట్యూబ్ ఛానల్లోనే సో మీకు పంపించడం అయితే జరుగుతుంది. ఇప్పుడే చాలామంది అడుగుతున్నారు మీ ఇన్స్టిట్యూట్లో ఎంతమందికి సీట్స్ వచ్చాయి, ఎంతమందికి సీట్స్ వచ్చాయని చెప్పి. సో ఇప్పుడు మేము చెప్పలేము, ఎందుకోసమంటే ఎగ్జామినేషన్ రాశారు, అందరికీ కూడా మంచి మార్క్స్ వచ్చాయి. మంచి మార్క్స్ వచ్చినంత మాత్రాన అయిపోయినట్టు కాదు. ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అనేది ఉంటుంది. ఈ కౌన్సిలింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత వాళ్ళు స్కూల్స్ అనేవి అలొకేట్ అనేది అవుతుంది అనమాట. సో డిఫరెంట్ డిఫరెంట్ ఏరియాస్లో అవుతుంది. ఒకే స్కూల్లో మనకి ఎక్కువ సీట్స్ అనేవి వచ్చేవి, ఓకేనా, ఎవరికి అలా రావు. వేరే వేరే ప్రాంతాల్లో సీట్స్ అనేవి రావటం జరుగుతుంది. వాళ్ళు ఆ ప్రాంతంకి వెళ్ళి తర్వాత జాయిన్ అవుతారా జాయిన్ అవ్వరు అనేది వాళ్ళ ఛాన్స్ అనమాట. జాయిన్ అయిన తర్వాత ఎంతమంది జాయిన్ అయ్యారు అనేదాన్ని మనం తీసుకొని సో వీళ్ళు సెలెక్ట్ అయ్యారు, వీళ్ళు సెలెక్ట్ అయ్యారు, వీళ్ళు జాయిన్ అయ్యారని మనం చెప్పుకోగలుగుతాం అనమాట. సో మెడికల్ సర్టిఫికేట్ సంబంధించి మెడికల్ ప్రాసెస్ ఏదైతే ఉంటుందో అది మనకు కంప్లీట్ అవ్వాలి, వాళ్ళ ఫీజు అనేది కంప్లీట్ అవ్వాలి. ఇవన్నీ అయిన తర్వాత మనం చెప్పగలం ఎంతమంది సెలెక్ట్ అయ్యారు ఏంటనేది. అప్పుడు మనం ఏంటంటే అఫీషియల్గా సో సో పర్సన్స్ అనేవాళ్ళు సో సైనిక్ స్కూల్కి సో సెలెక్ట్ అవ్వడం అయితే జరిగింది అనే విషయం అయితే మనం చెప్పుకుంటాం. ఎందుకంటే ఇన్ ఫ్యూచర్లో ఆ రోల్ నెంబర్స్ కూడా మనం కింద పెడతాం కాబట్టి సో ఆ రోల్ నెంబర్స్ కూడా చెక్ చేసుకుంటారు కాబట్టి చాలామంది. సో అది కూడా నేను చాలా క్లియర్గా చెప్తున్నాను. సో అఫీషియల్గా ఈ ఏదైతే అట్లీస్ట్ మనకి ఒక టూ త్రీ రౌండ్స్ అయిపోయిన తర్వాత మనకి క్లియర్గా తెలుస్తుంది ఎంతమంది పిల్లలు అనేవాళ్ళు వెళ్ళారని చెప్పేసి ఆ డీటెయిల్స్ అనేది ఇస్తాను. ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు ఎంతమంది సెలెక్ట్ అయ్యారు, ఎంతమంది సెలెక్ట్ అయ్యారని. సో ఇప్పుడు ఖచ్చితంగా చెప్పలేము. సో ప్రాసెస్ అంతా అయిపోయిన తర్వాత చెప్తాను. సో నా యొక్క ఎక్స్పెక్టేషన్ ఏంటంటే ఈ ఇయర్ మన సైనిక్ మన ఇన్స్టిట్యూట్ నుంచి సైనిక్ స్కూల్కి అరౌండ్ మనకి ట్వంటీ మెంబర్స్ లేదా అంతకంటే ఎక్కువ మంది వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. సో వాళ్ళందరి లిస్ట్ కూడా మనం ఖచ్చితంగా ఇస్తాం. ఓకే, సో మీకు ఏమైనా డౌట్స్ ఉన్నట్లయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో ఫర్దర్గా నేను ప్రతి ఒక్క దానికి రిప్లై అయితే ఇవ్వడం జరుగుతుంది. ఓకే.